సో ఇప్పుడే ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ డబ్బులు విడుదల చేయాల్సిందే. అవును, రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు విడుదల చేయాల్సిందే. 600 రుణమాఫీ 15 ఆగస్టుకు పక్కా. హామీ అమలు చేస్తాం. విధి విధానాలు రూపొందించండి. రైతుల జాబితా సిద్ధం చేయండి. బ్యాంకులతో పాటు పిఏసిఎస్ల నుంచి కూడా రుణాలు పొందిన అన్నదాతల వివరాలు సమీకరించండి. కట్ ఆఫ్ డేట్ విషయంలో ఆలస్యం రానివ్వద్దు. నిధులెన్ని అవసరమో అంచనా వేయండి. అధికారులకు సీఎం revanth reddy దిశానిర్దేశం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల, సీఎస్ శాంతికుమారితో ఉన్నత స్థాయి సమీక్ష. సో ఎట్టి పరిస్థితుల్లో మొదటి నుంచి కాంగ్రెస్ సర్కార్ రైతు పక్షపాతిగా పరిపాలన సాగిస్తూ ఉందని, ఈ ఒరవడిని కొనసాగిస్తూ తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి ప్రత్యేక కార్యాచరణతో ముందుకు సాగుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు అయితే అన్నారు. 600 రుణమాఫీ చేసి తీరాల్సిందేనని, ఆ దిశగా కసరత్తు వేగవంతం చేయండి అని చెప్పేసి చెప్పారు. దీంతో రైతులందరికీ కూడా ఆనందాలు అయితే పుట్టుకొచ్చినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అర్హులైన రైతుల జాబితాను సిద్ధం చేసి పనులు నిమగ్నం కావాలని చెప్పేసి మార్గదర్శకాలు అయితే విడుదల చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో telangana లో రైతు రుణమాఫీకి సంబంధించిన నిధులు పక్కగా అయితే వస్తున్నాయన్నమాట. ఇదైతే డ్యామ్ షూరు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.